చాలామంది ప్రీ లాంచ్ ఆఫర్లు, ఆ ఆఫర్లు, ఈ ఆఫర్లు అని రియల్ ఎస్టేట్ వాళ్ళు మోసం చేసినటువంటి సంఘటనలు చూస్తున్నాం. పెద్ద పెద్ద కంపెనీలు కూడా చేతులు ఎత్తేసినాయి. చేతులు ఎత్తేసి చాలామందికి అంటే వాళ్ళు కష్టపడి రోజు రోజు కష్టపడి ఎంతో ఎంతో దాచుకున్న పైసలు తీసుకుపోయి వాళ్ళ చేతుల్లో పెడితే నిండా మునిగిపోయారు. సరే ఆశతోటి అంటే ఇప్పుడు మేము ఒక ఇన్వెస్ట్ చేస్తే లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే రెండు లక్షలు వస్తాయి, ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేస్తే పది లక్షలు వస్తాయి అన్నటువంటి ఆశతో వాళ్ళు చేసిరు. వాళ్ళు చివరికి విచారణ ఎత్తేసి చాలామంది మోసపోతారు. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకొక కంపెనీ ఐదు వందల కోట్ల రూపాయలు మోసం చేసిందట. ఇక్కడ మనం చూడొచ్చు. మరి ఏవి ఇన్ఫ్రా అనేటువంటి కంపెనీ పెట్టుబడి మీద యాభై శాతం లాభాలు. నిజంగా పెట్టుబడి మీద యాభై శాతం లాభాలు రావాలంటే ఇది ఏం చేయాలి, ఎట్లా నమ్ముతారో అనేది అర్థం కాదు. వాళ్ళు ఏవో ఇస్తారు, డేటెడ్ పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇస్తారు, ఆ చెక్కులు ఇస్తారు, రకరకాల అంటే కళ్ళకు ఇట్లా రంగుల ప్రపంచం చూపించి ఉన్న కాడికి దోచేస్తారు. ఇక్కడ తాజాగా ఏవి ఇన్ఫ్రా అనేది మొత్తం ఐదు వందల కోట్లు వసూలు చేసి చేతులు ఎత్తేసిందట. మరి ఒక్కొక్కరి నుంచి పెద్ద మొత్తంలో వసూలు చేసింది. మరి టైం అయిపోయినా ఈ డబ్బులు ఇవ్వలేదట. దాంతో సైబరాబాద్ పోలీసులకు వీళ్ళు కంప్లైంట్ చేసిరట. సరే కంప్లైంట్ చేస్తే కేసు అవుతుంది, కానీ వాళ్ళ డబ్బులు వచ్చే వరకు ఏ కాలం అవుతుందో వాళ్ళు ఎక్కడో పోయి ఉంటారు. ఇక్కడ అక్కడ సెటిల్ చేసి ఎక్కడ కూడా వెళ్ళిపోతారు, ఆగమైపోతారు. ఇక డబ్బులు పెట్టినోడే ఆగమైపోయి పోతాడు. ఇక ఐదు వందల కోట్ల రూపాయలు వీళ్ళు వసూలు చేసిరట. తక్కువ సమయంలోనే ఎక్కువ లాభాలు ఇస్తాము అనేవాడని చెప్తే ఫస్ట్ నమ్మకండి. దాంతోపాటు ఎవరైతే ప్రీ లాంచ్ ఆఫర్, అసలు ప్రీ లాంచ్ అంటేనే మోసం అని ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ నిపుణులను మన దగ్గర బైట్స్ కూడా ఉన్నాయి ఆయనకు సంబంధించి, మీరు చూడొచ్చు, మన మన వీడియోలోనే ఉంటాయి. ప్రీ లాంచ్ అంటే నమ్మకండి, ప్రీ లాంచ్ అంటేనే మోసం, అటువంటి దాంట్లో ఎవరు పెట్టుబడులు పెట్టకండి అని కూడా ఆయన చెప్పినటువంటి వీడియో కూడా మనం మన దాంట్లో చూడొచ్చు. మరి ఇక్కడ కావూరి హిల్స్లో ఎస్వి చాంబర్స్లో ఏవి ఇన్ఫ్రా అనేది ఒక కంపెనీ పెట్టిందట. మరి దీనికి గోగుల లక్ష్మీ విజయ్ కుమార్, గోగుల అన్నపూర్ణ అనేటువంటి ఇద్దరు కూడా ఈ మోసానికి పాల్పడ్డారట. మే ఇరవై ఎనిమిదినే కొంతమంది బాధితులు ఫిర్యాదు చేసిరట, అంటే లాస్ట్ మంత్. మరి అప్పటి నుంచి వాళ్ళు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడితే వాళ్ళు ఒకరు ఒకరు ఇట్లా ఒక్కొక్కరు యాడ్ అయిపోయారంట. అవును వాళ్ళు నన్ను మోసం చేసిరు, నన్ను మోసం చేసిరు అని చాలామంది దగ్గర అయితే మోసం చేసి మొత్తం ఐదు వందల కోట్లు వసూలు చేసిపోయారట. ఇక వీళ్ళు మొత్తం మూడు రకాల స్కీములు పెట్టిరంట చూడొచ్చు. ఫస్ట్ స్కీమ్లో పది లక్షల పెట్టుబడి పెడితే ఏడాదిలో ఫిఫ్టీ పర్సెంట్ లాభంతో పదిహేను లక్షలు ఇస్తున్నారట. ఒకరేమో పది లక్షలు పెట్టుబడి పెడితే టెన్ ల్యాక్స్ పెడితే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇస్తామన్నారట. ఇది ఫస్ట్ది. సెకండ్ది ఏంటంటే పెట్టుబడి బదులుగా మీరు పది లక్షలు పెట్టుబడి పెడితే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఏం కాదు పొలం ఇస్తామని చెప్పారంట. ఇది రెండవది. ఇక ఈ ఈ పొలం కూడా మేమే తిరిగి మళ్ళీ కొనుగోలు చేస్తామని ఇది ఒక బైబ్యాక్ స్కీమ్ అని ఇంకోటి పెట్టిరంట. ఇక మూడోది ఏంటంటే ప్రీ లాంచ్ ఆఫర్లో తక్కువ ధరకే అద్భుతమైనటువంటి సొంత ఇంటిని సమకూర్చి తక్కువ అంటే చాలా నెక్స్ట్ మేము ఇండ్లు కంప్లీట్ అయినాక ఒక కోటి రూపాయలకు అమ్ముతాం, కానీ మీరు ఫస్టే వచ్చారు కాబట్టి మీకు యాభై లక్షలకే ఇల్లు ఇస్తామని చెప్పారంట. ఇట్లా మూడు ఆఫర్లు, ఒకటేమో పది లక్షలు పెట్టుబడి పెడితే పదిహేను లక్షలు ఇస్తున్నారంట. ఇంకోటి మీరు పెట్టుబడి పెడితే మేము పొలం ఇస్తాము, దాన్ని మళ్ళీ మేమే రిటర్న్ మీ దగ్గర బైబ్యాక్ చేస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చాను ఒకటి అన్నారంట. ఇంకోటేమో ప్రీ లాంచ్ ఆఫరు తక్కువ ధరకే మీకు ఇల్లు ఇస్తామని ఇంకోటి చేసారంట. ఇట్లా మూడు ఆఫర్లు పెట్టిరంట. ఈ మూడు ఆఫర్ల కోసం వీళ్ళు ఇక ఒక పెద్ద సెటప్ అయితే చేసిరట. ఇక్కడ చూడొచ్చు, రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో వీళ్ళు వనస్థలిపురానికి చెందినటువంటి ఒక IT ఉద్యోగిని ఆయన ఫోన్ ద్వారా సంప్రదించారంట. ఆయనను నెక్స్ట్ ఆఫీస్కి పిలిపించారంట. ఇట్లా మూడు స్కీములు ఉన్నాయని చెప్పిందంట. మాకు ఇక్కడ నారాయణఖేడ్లో ఒకటి, యాదగిరిలో ఒకటి, బుధేరాలో రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయి అని చెప్పిరంట. ఈ మూడు ఆఫర్లు ఉన్నాయి, మీ ఇష్టం ఎట్లా చేస్తారంటే నాకు ప్రీ లాంచ్ ఆఫర్ నచ్చింది కాబట్టి మేము ప్రీ లాంచ్ ఆఫర్లో ఇల్లు తీసుకుంటా అని చెప్పిండంట సదరు ఒక ఆయన వ్యక్తి. ఆయన ఏం చేసిండంటే ఆయన ఘట్కేసర్ మండలం కొండాపూర్ గ్రామానికి తీసుకెళ్ళిరట. అక్కడ ఒక ఎకరన్నర పొలం ఉంది మాకు, ఇక్కడ మేము ఇల్లు కట్టిస్తాం, మే కాబట్టి రెండేళ్లలో అక్కడ ఇల్లు కట్టిస్తాము, మాకు ఒక ఇరవై లక్షలు ఇవ్వండి అంటే ఆయన పంతొమ్మిది లక్షలు ఇచ్చిండంట. అయితే పంతొమ్మిది లక్షలు ఇచ్చి రెండేళ్ళలో మూడేళ్ళలో అవుతుంది, ఇప్పటికీ ఆడ కనీసం బునాది కూడా రాయి కూడా వేయలేదంట. దాంతో ఏమైంది అసలు, నాకు ఇల్లు కట్టిస్తారా లేదా అని నిలదీస్తే ఇక అసలు ఆయన చేతులు ఎత్తేసిండంట. తర్వాత ఆయన పోయి చూసినాడు, అసలు నిజంగానే ఆయన పొలం కొన్నాడా లేదా అని ఎంక్వైరీ చేస్తే అసలు ఆడ పొలమే కొనలేదు అని తెలిసిందంట. ఇక దాంతో ఆయన లబోదిబోం అంటూ చివరికి పోలీసులను ఆశ్రయించినట. ఇట్లా ఇటువంటి వాళ్ళు పదిహేడు మంది ఉన్నారంట, రెండు కోట్లు వసూలు చేసిరట. ఇట్లా చాలామంది ఉన్నారంట. మొత్తం ఐదు వందల కోట్లు ఈ మూడు ఆఫర్లు పేరు చెప్పి ఐదు వందల కోట్లు వసూలు చేసి వాళ్ళు బిచానా ఎత్తేసిరట. కాబట్టి రియల్ ఎస్టేట్లో ఎవరిని పడితే అని నమ్మకండి, ఇటువంటి కంపెనీలు అసలు నమ్మకురి. అసలు కనీసం వాళ్ళు ఏం చేస్తారు ఏంది, చెక్కులు ఇస్తారు, ఇంకేదో చూపిస్తారు, అది చూపిస్తారు, ఇది చూపిస్తారు, కానీ అన్ని డాక్యుమెంట్లు కరెక్ట్ ఉంటేనే మీరు పెట్టుబడి పెట్టుర్రి. ఇట్లా ప్రీ లాంచ్ ఆఫర్లు, అక్కడ ఇంకేదో ఆఫరు ఇదో ఆఫర్ అని పెడితే ఇట్లా మునుగుడు తప్ప ఇంకేముండదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త మీరైతే.